ఆంధ్రప్రదేశ్ రాజకీయ ముఖ చిత్రం పైన మాజీ ముఖ్యమంత్రి వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిది ఒక ప్రత్యేకమైన ముద్ర ఖచ్చితంగా ఉంటుంది. ఎక్కడే కూడా దుష్ప్రచారము, విష ప్రచారము, ఆధారాలు లేకుండా మాట్లాడడము, అథెంటికేటెడ్ డాక్యుమెంట్స్ లేకుండా మాట్లాడడము, అటువంటి పని చేయరు. చాలా క్లియర్గా, చాలా కన్స్ట్రక్టివ్ క్రిటిసిజం విత్ ఫ్యాక్ట్స్ ఆయన డేటాతోనే కొడుతూ ఉంటారు. తాజాగా రాత్రి కూడా ఒక ట్వీట్ చేశారు. ఎన్నికలకు ముందు ప్రజలకు ఏం హామీలు ఇచ్చారు, ఆ తర్వాత చంద్రబాబు నాయుడు గారు ప్రజలను ఏ విధంగా మోసం చేస్తూ ఉన్నారు అన్నదాన్ని ఆయన రిప్రజెంట్ చేసుకుంటూ చాలా నీట్గా ట్వీట్ చేశారు. చంద్రబాబు గారు, ఎన్నికలకు ముందు అధికారం కోసం మీరు హామీలు ఇవ్వడమే కాదు, వాటికి షూరిటీ కూడా ఇస్తారు. నమ్మించడానికి బాండ్లను కూడా ఇంటింటికి పంచుతారు. తీరా అధికారంలోకి వచ్చాక గ్యారంటీగా మోసం చేస్తారు. ఇది ఇవాళ మరోసారి నిజమైంది. సూపర్ 6, సూపర్ 7 పేరిట ప్రజలకు మీ వెన్నుపోట్లు కొనసాగుతూనే ఉన్నాయి. మా ప్రభుత్వంలో అత్యంత సమర్థవంతంగా అమలైన రైతు భరోసా పథకాన్ని దారుణంగా దెబ్బతీశారు. మీ హామీ ఒక మోసం, మీ షూరిటీ ఇంకో మోసం, మీ బాండ్లు మరో మోసం, మీరిచ్చిన గ్యారంటీ పచ్చి మోసం. ఇవాళ దర్శి సభలో మీ నోటితో మీరు చెప్పినట్టుగా మీరు ఉన్నంత వరకు రైతులకు భరోసా లేదన్నది ముమ్మాటికి వాస్తవమే. చంద్రబాబు గారు, మా ప్రభుత్వం వచ్చిన కేవలం 4 నెలల కాలంలోనే ప్రభుత్వ ఖజానాలో 100 కోట్లు కూడా లేని పరిస్థితులు ఉన్నా సరే అక్టోబర్ 2019లో రైతు భరోసా పథకం అమలు ప్రారంభించి ఆ 5 ఏళ్లు క్రమం తప్పకుండా పెట్టుబడి సహాయం అందించి సంక్షోభంలో ఉన్న రైతులకు అండగా నిలిచింది మా సర్కార్. ఏ ఏడాది ఎప్పుడు ఇస్తామో క్యాలెండర్ ద్వారా ప్రకటించే వాళ్ళం. కానీ మీరు గత ఏడాది ఇవ్వాల్సిన రైతు భరోసాను పూర్తిగా ఎగ్గొట్టి ఒక్క పైసా కూడా ఇవ్వకుండా మోసం చేశారు. మా 2019 మేనిఫెస్టోలో 4 ఏళ్లలో రైతులకు ఏటా 12,500 రూపాయల చొప్పున ఇస్తామని వాగ్దానం చేస్తే దానికంటే మిన్నగా మరో 1000 రూపాయలు పెంచి వరుసగా 5 సంవత్సరాల పాటు ప్రతి ఏడా 13,500 రూపాయలు ఇచ్చి మా చిత్తశుద్ధిని మేము నిరూపించుకున్నాం. రైతులకు పెట్టుబడి సహాయం కింద 34,288 కోట్లు అందించి రికార్డు సృష్టించాం.
కానీ చంద్రబాబు గారు, మీరు కేంద్రం ఇచ్చే 6,000 కాకుండా మీరు ఏటా 20,000 అన్నదాత సుఖీభవ కింద ఇస్తానన్న హామీని మంటగలిపారు. ఈ 2 సంవత్సరాలకు కలిపి ఒక్కో రైతుకు 40,000 చొప్పున ఇవ్వాల్సి ఉంటే ఇప్పటికి ఇచ్చింది కేవలం 5,000 మాత్రమే. అది కూడా ఎంతమందికి చేరిందో తెలియదు. ఖరీఫ్ సీజన్ మొదలై 2 నెలలు అయిపోయినా పెట్టుబడి సాయం చేయకుండా మళ్ళీ రైతులను వడ్డీ వ్యాపారుల వైపు, ప్రైవేట్ అప్పుల వైపు మళ్లించారు. మా ప్రభుత్వ హయాంలో 53.58 లక్షల మందికి పెట్టుబడి సహాయం ఇస్తే మీరు ఉద్దేశపూర్వకంగా 1.25 లక్ష నిబంధనలు పెట్టి సుమారు 7 లక్షల మందికి ఎగ్గొట్టి రైతులకు అన్యాయం చేశారు. ఇంతకన్నా దుర్మార్గం ఉంటుందా? వాగ్దానాల అమల్లో మీకు చిత్తశుద్ధి లేదని ప్రజలకు చాలా స్పష్టంగా కనిపిస్తుంది. అందుకే వారిని మభ్యపెట్టడానికి దర్శిలో ఈ మోసపూరిత కార్యక్రమాన్ని సినిమా సెట్టింగుల తరహాలో చేయడాన్ని ప్రజలు గమనిస్తూనే ఉన్నారు. చంద్రబాబు గారు ysrcp హయాంలో అనేక విప్లవాత్మక సంస్కరణలతో అంతకుముందు మీరు నాశనం చేసిన వ్యవసాయ రంగాన్ని మళ్ళీ నిలబెడితే ఇప్పుడు మీరు దాన్ని మళ్ళీ సర్వనాశనం చేస్తున్నారు. రాష్ట్రంలో ఏ పంటకు గిట్టుబాటు ధర లేని పరిస్థితి. మేం ధరల స్థిరీకరణ నిధిని పెట్టి తద్వారా 7,800 కోట్లు ఖర్చు చేసి రైతులను ఆదుకున్నాము. కానీ మీరు దాన్ని రద్దు చేసి కష్టాల్లో ఉన్న రైతులను గాలి కొదిలేశారు. రైతులకందే సున్నా వడ్డీ పథకాన్ని ఎత్తేశారు. మేం ప్రవేశపెట్టి అమలు చేసి అనేక వైపరీత్యాల సమయంలో 7,802 కోట్లు అందించి రైతులను విశేషంగా ఆదుకున్న ఉచిత పంటల బీమాను రద్దు చేశారు. ఇన్సూరెన్స్ కోసం రైతులు ఇప్పుడు డబ్బులు కట్టాల్సిన పరిస్థితి. గత ఏడాది కూడా మీరు బీమా సొమ్ములు కట్టకపోవడంతో రైతులు తీవ్రంగా నష్టపోయారు. ఆర్బీకేలను, ఈ క్రాప్ను, టెస్టింగ్ ల్యాబులను నిర్వీర్యం చేశారు. ఆర్బీకేల ద్వారా రైతులకు నాణ్యమైన ఎరువులను, పురుగు మందులను సర్టిఫై చేసి మేము అందిస్తే తిరిగి మీరు మీ సిండికేట్ ముఠాలను ప్రోత్సహించి ఉద్దేశపూర్వకంగా వాటి కొరతను సృష్టించి రైతులను దోచుకునే పరిస్థితికి తీసుకొచ్చారు. రాష్ట్ర వ్యాప్తంగా సుమారు 250 మందికి పైగా రైతులు ఆత్మహత్య చేసుకోవడం, ఏ పంటకు గిట్టుబాటు ధరలు లేకపోవడం, ఏ రైతుకు భరోసా లేకపోవడం వ్యవసాయ రంగంలో చోటు చేసుకున్న దారుణ పరిస్థితులకు నిదర్శనం. కనీసం ఆ కుటుంబాలను కూడా ఆదుకోకపోవడం మీ అమానవీయతకు, నిస్సిగ్గుతనానికి ఇంకో నిదర్శనం అని చెప్పి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు చాలా క్లియర్ కట్గా ట్వీట్ చేశారు. చంద్రబాబు గారు అని చెప్పుకుంటూ చాలా నీట్గా. కానీ ఒక్కరు కౌంటర్ ఇస్తారా? ఏం కౌంటర్ ఇస్తారు? జగన్ సైకో, జగన్ శాడిస్టు, జగన్ మానసిక పరిస్థితి చెక్ చేయాలి, జగన్కి 11 వచ్చినాయి, నీకు సిగ్గురాలే, నీకు బుద్ధి రాలే. ఆయన అడిగేది ఏంది, వీళ్ళు మాట్లాడేది ఏంది? నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు విమర్శ చేసినా విత్ ఫ్యాక్ట్స్, అథెంటికేటెడ్ డేటా. ఎవరైనా కనుక ఇలాగే కౌంటర్ ఇస్తే ఆయన ప్రతి పాయింట్కు అప్పుడు అది ఒక అర్థవంతమైన చర్చ అవుతుంది. కానీ మన వాళ్ళు అట్లా చేస్తారా? ఆయన అంత నీట్గా చెప్పిండు, అటువైపు వాళ్ళు సేమ్ ఇలాగే కౌంటర్ ఇవ్వమని చెప్పండి. ఇవ్వరు. వరుస పెట్టి మీడియా సమావేశాలు పెడతారు. ఇంకా జగన్ మానసిక పరిస్థితి చెక్ చేయాలి, జగన్ సైకో, జగన్ నీకు మాట్లాడే హక్కు లేదు, నీకు 11 ఇచ్చినా సిగ్గు రాలేదా, 11 ఇచ్చారా, 164 ఇచ్చారా, 50, 30, 90, ఎవరికి ఎన్ని? ఆ రాహుల్ గాంధీ ఆటం బొమ్మ ఏమన్నా అయితే దాని మీద ఇంకా మరింత క్లారిటీ వస్తుందేమో చూడాలి సీరియస్లీ. బట్ ఏది మాట్లాడినా ఎప్పుడు మాట్లాడినా, పైగా జగన్మోహన్ రెడ్డి కనుక ఏమైనా కనుక తప్పుడు లెక్కలు చెబుతూ ఉంటే, ఏమైనా మిస్లీడింగ్ ఇన్ఫర్మేషన్ చెబుతూ ఉంటే, ఇప్పుడు అధికారంలో ఉన్న వాళ్ళకు జగన్ మాట్లాడేది తప్పు, అది మిస్లీడింగ్ అని చెప్పే అవకాశాలు వీళ్ళకి ఇంకా ఎక్కువ ఉంటాయి. వ్యవస్థలు వీళ్ళ చేతిలో ఉంటుంది, డేటా వీళ్ళ చేతిలో ఉంటుంది, ఏదైనా కనుక యాక్సెస్ చేయగలుగుతారు. కానీ ఆ పని చేయరు. ఇప్పుడు ఈ మొత్తంలో ఏమైనా ఒకటి రెండు పదాలు ఏమైనా ఉన్నాయేమో మసాలా పూసిన పదాలు వెతుక్కుంటారు. ఆ మసాలా పూసిన పదాలు ఉన్నాయంటే ఇంక వాటిని పట్టుకొని వేలాడుతూ ఉంటారు, దాని చుట్టూ కథలు అల్లుతూ ఉంటారు. కనీసం ఒక్కరైనా వచ్చి జగన్ ఎంత కన్స్ట్రక్టివ్గా క్రిటిసిజం చేస్తూ ఉన్నారు, ఎంత కన్స్ట్రక్టివ్గా క్వశ్చన్ చేస్తూ ఉన్నారు, అంతే కన్స్ట్రక్టివ్గా ఎవరెవరు పాలకపక్షం వైపు వచ్చి మాట్లాడండి అయ్యా బాగుంటుంది.